మిగతా వివరాలు చూద్దాం. మహాకూటమి దిశగా ఇంతవరకు రహస్యంగా వేర్వేరుగా సమావేశాలు నిర్వహిస్తున్న కాంగ్రెస్, టీడీపీ, సిపిఐలు తొలిసారి కలిసికట్టుగా కనిపించాయి. హైదరాబాద్ పాక్ హయత్లో మీట్ అయిన మూడు పార్టీల ముఖ్య నేతలు మహాకూటమి దిశగా తొలి అడుగు వేశామని తెలిపారు. ఇది కేవలం ప్రాథమిక సమావేశమేనని, మరిన్ని భేటీలు నిర్వహిస్తామని చెప్పారు. పొత్తులు, సీట్ల పంపకాలపై మరింతగా చర్చించాల్సి ఉందన్నారు. టీఆర్ఎస్ ను గద్దె దించాలంటే అన్ని పార్టీలు కలిసి రావాలని భావిస్తున్నామన్నారు T P C C chief Uttam Kumar Reddy, T T D P president L Ramana, C P I రాష్ట్ర కార్యదర్శి చాడ వెంకటరెడ్డి. దేశంలో ఆదర్శంగా నిలవాల్సిన తెలంగాణ ప్రభుత్వం ఎవరితోనూ చర్చలు జరపకుండా అసెంబ్లీని రద్దు చేసిందని విమర్శించారు నేతలు.
మేము అన్ని రాజకీయ పార్టీలకి, అన్ని రాజకీయాల్లో లేని సంఘాలకు కూడా పిలిపించాము. అందరం కలిసి ముందుకు పోయి తెలంగాణ కాపాడుకోవడానికి అందరం కలిసి ఎన్నికల్లో ముందుకు పోదామని, దాని మేరకు మొదటి సమావేశంగా ప్రిలిమినరీ డిస్కషన్గా ఈరోజు Congress party, Telugu Desam party, C P I కలవడం జరిగింది. మేము అన్ని రాజకీయ పార్టీలని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ప్రజల మేలు కోరే అన్ని ప్రజా సంఘాలని, ఎన్జిఓస్ని, సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్ని.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాలు, విద్యార్థులు, యువకులు, సబ్బండ వర్గాలు ఈ ప్రభుత్వం ద్వారా న్యాయం జరుగుతుందని చెప్పని భావించి కేసీఆర్ గారికి అధికారం ఇస్తే వాటన్నిటిని విస్మరించి ఉద్యమాలలో కానీ అదేవిధంగా ప్రభుత్వ పరిపాలనలో కానీ చెప్పిన హామీలను కూడా పూర్తిగా విస్మరించిండు. అన్ని వర్గ నిశ నిరసపరిచిండు. ప్రత్యర్థులు లేకుండా చేయాలనే దురాశ నడుస్తున్నది. ప్రజాస్వామ్యాన్ని గొంతునొక్కే విధంగా కార్యక్రమాలు జరుగుతున్నాయని మేము అందరం కూడా మాట్లాడుకున్నాం. దీనికి సహేతుకంగా ఉండాలంటే, ప్రజల ఆకాంక్ష నెరవేరాలన్నా, ప్రజాకోణంలో ముందుకెళ్లాలన్నా ఒక మహాకూటమిగా మనం ఏర్పడాలా. ఆ విధంగా కాంగ్రెసు, కమ్యూనిస్టులు, తెలుగుదేశం పార్టీ కలిసి వచ్చే అన్ని ఏకపక్షాలను కలుపుకొని మహాకూటమిగా ముందుకెళ్దాం. ప్రత్యామ్నాయ ప్రభుత్వం రావాల్సిందే. పేద వర్గాలకు అన్ని విధాలుగా అండ ఉండవలసిందే. పేద వర్గాల గొంతు నొక్కేటువంటి కేసీఆర్ వల్ల, తన కుటుంబ పరిపాలన వల్ల పేదవాళ్లకు తెలంగాణ సమాజం అన్యాయం జరుగుతుంది. ప్రజాధనం కూడా దుర్వినియోగం సందర్భంగా అనేక విషయాలు ఉన్నాయి. ఇంకా ముందు ముందు మాట్లాడుకుందామని మేమందరం ఒక ఆలోచనకు వచ్చినాం. ఈ